రాజమహేంద్రవరం మున్సిపల్ కాలనీ క్రీడా మైదానం నందు జరిగిన 9వ municipal colony premier league cricket పోటీల్లో విజేతలుగా డానీ కింగ్స్ నిలిచారు. విజేతలుగా నిలిచిన డానీ కింగ్స్ టీం సభ్యులకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి, 42వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నామని వాసు, సెక్రటరీ వజ్రనాథ్ చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది.
Municipal colony Bombay friends circle ఆధ్వర్యంలో 9వ సీజన్ క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్యంగా ఇక్కడ ముఖ్య అతిథులుగా ఇచ్చినటువంటి వజ్రనాథ్ గారు, మన వార్డు ఇన్ఛార్జి నామాన వాసు గారికి, అలాగే రఫీ గారికి, వీళ్ళందరూ కూడా మరి చాలామంది ప్లేయర్స్ ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాజమండ్రి నగరం చూస్తే ఆడుకోవటానికి గ్రౌండ్ లేని పరిస్థితుల్లో రాజమండ్రి ఉంది. మరి ఇక్కడ మన మున్సిపల్ కాలనీ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ గ్రౌండ్ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. మరి రీసెంట్గానే ఇక్కడ షటిల్ కోర్టు, అలాగే వాలీబాల్ కోర్టు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. నిజం చెప్పాలంటే పిల్లలు ఎక్కడైనా ఆడుకుందామంటే మనకి కనుచూపు మేరలో ఎక్కడ కూడా సరైన గ్రౌండ్ ఎక్కడ కూడా లేదు. మన మున్సిపల్ కాలనీ గ్రౌండే కనపడుతుంది. రీసెంట్గా state sports authority assistant director madam వచ్చి ఇది కూడా ఏదో మార్చేస్తాం, దానికి ఏ కట్టేస్తాం, అవి కట్టేస్తాం, ఇవి కట్టేస్తాం అంటే మన రఫీ గారు, మన మరి వజ్రనాథ్ గారు, మన వీళ్ళందరూ కూడా, ఉమా వీళ్ళందరూ కూడా అలా వద్దండి, మన ఇది స్పోర్ట్స్ కోసమే కేటాయించే కానీ స్పోర్ట్స్ గ్రౌండ్ కానీ ఉండాలంటే ఆవిడతో మాట్లాడి ఇటువంటి ఏం వద్దు మాకు, ఇక్కడ ఓన్లీ వాకింగ్ స్పోర్ట్స్ రెండే తప్ప ఇంక వేరేది ఏం చేయడానికి వీల్లేదని చెప్పి అవి కూడా మాన్పించడం జరిగింది. ఈవేళ గ్రౌండ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సొంత డబ్బులు పెట్టుకుని ఇక్కడ వాలీబాల్ కోర్టు కానివ్వండి, అలాగే షటిల్ కోర్టు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంతా యూనిటీగా పద్ధతిగా ఉండి ఈ గ్రౌండ్ మెయింటైన్ చేస్తున్నందుకు మరి ఫ్రెండ్స్ సర్కిల్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం అయితే మరి ఈ గ్రౌండ్లో సాయంత్రం అయ్యేటప్పటికి పలావ్ ప్యాకెట్లు, మందు బాటిల్, పొద్దునే ఇద్దరు ముగ్గురు వచ్చేవారు. మందు బాటిల్ అన్నీ ఏరుకోవటానికి, తాగేసి ఆ పక్కన ఈ పక్కన ఎక్కడ పడితే అక్కడ మందు బాటిల్ పాడేసేవాళ్ళు. అటువంటిది ఏం లేకుండా చాలా నీట్గా ఆవులు కూడా రోజు ఒక 50 ఆవులు వచ్చి లోపల పడుకుని అటువంటిది ఏం లేకుండా మరి గ్రౌండ్ మెయింటైన్ చేస్తున్న ఫ్రెండ్స్ సర్కిల్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు రన్నర్స్ కానీ విన్నర్స్గా వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా మరి హృదయపూర్వకంగా అభినందిస్తూ, రేపు మీరు భవిష్యత్తులో ఇక్కడే కాకుండా ఇంకా పై లెవెల్లో పై స్థాయిలో ఎక్కడికైనా పోటీలకు వెళ్ళినప్పుడు మా అందరి యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు.